నరసింహ శతకంలోనే ఇంకొక అద్భుతమైనటువంటి పద్యాన్ని మనం విందామా? పాంచభౌతికము దుర్భరమైన కాయంబు ఎన్నాళ్ళుండునో ఎరుకలేదు. పాంచభౌతికము దుర్భరమైన కాయం విధి ఎన్నాళ్ళుండునో ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరిగాని శతవర్షముల దాకా మితము చెప్పిరిగాని నమ్మరాదు ఆ మాట నెమ్మనమున. శతాయుష్మాన్ భవ అని మనల్ని పెద్దలు దీవిస్తూ ఉంటారు. ఆ దీవెన అందుకున్నటువంటి వాళ్ళు వంద సంవత్సరాలు బ్రతుకుతారని గ్యారంటీ ఏం లేదు కదా. శతాయుష్మాన్ భవ అంటే వంద సంవత్సరాలు బ్రతుకు నాయనా అని అర్థం. కానీ ఎన్నాళ్ళు ఉంటాడో, ఈ దేహాన్ని విడిచిపెట్టి ఎప్పుడు వెళ్ళిపోతాడో ఎవరికీ తెలియదు. ఇంకా విచిత్రమైనటువంటి సంఘటన ఏమిటంటే ఎక్కడ చనిపోతాడో ఎవరికీ తెలియదు, ఏ వయసులో చనిపోతాడో అసలు తెలియదు. అందుకే కవిగారు చాలా అద్భుతంగా రాశారు. బాల్యమందో లేక ప్రాయమందో లేక ముదిమిలోనో ముసలియందో ఎప్పుడో, అది కూడా ఎక్కడ చనిపోతాడో కూడా తెలియదు. ఊరినో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో మరణమే నిశ్చయంబు, మరణమే నిశ్చయంబు. బుద్ధిమంతులమై దేహమున్నంతలో నిన్ను తెలియవలయు, బుద్ధిమంతులమై దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఈ పంచభూతాలతో నిర్మితమైనటువంటి ఈ దేహము ఎన్నాళ్ళు ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఈ దేహం అంతా కూడా పంచభూతాలతో నిర్మితమైంది. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, వీటితోనే మన దేహం అంతా నిర్మాణం చేయబడుతుంది. ముడి సరుకు ఏమిటయ్యా మన దేహానికంటే అదే పంచభూతాలు. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం మీకు చెప్తాను వినండి. ఈ ప్రపంచంలో మనం చూస్తున్నటువంటి ఏ వస్తువైనా సరే ఈ పంచభూతాలలో ఏదో ఒక దాంతో తయారు చేయబడి ఉంటుంది.
పంచభూతములు అంటే ఏం లేదు, మట్టి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ ఐదుతోనే మనకి ఇక్కడ కనిపించేటువంటివన్నీ కూడా తయారవుతూ ఉంటాయి. ఉదాహరణకి మనం ఇప్పుడు మన కెమెరా చూడండి, ఆ కెమెరా కూడా మట్టిలోంచి తయారు చేసింది, ప్లాస్టిక్లోంచి. అలాగే ప్రతి వస్తువు కూడా ఈ పంచభూతాలతోటే నిర్మాణం అవుతుంది. ఇలా పంచభూతాలతో నిర్మితమైనటువంటి ఈ శరీరం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవ్వరికీ తెలియదు కదా. ఇంకా విచిత్రమైనదంటే ఏమిటయ్యా అంటే, ఈ ప్రాణం ఎప్పుడు పోతుందో కూడా తెలియదు. మనం ఓ ఆరాట పడుతూ ఉంటారు. కొంతమంది బాల్యంలోనే చనిపోతూ ఉంటారు, ఏదో ఒక జబ్బు చేస్తుంది చనిపోతారు. అంతెందుకండి, మనకి ఇప్పుడు స్కూల్కి వెళుతున్నారు, ఆ స్కూల్ బస్సు యాక్సిడెంట్ అయింది, ఆ పిల్లవాడు నవ్వుతూ నవ్వుతూ స్కూల్కి వెళ్ళాడు, చచ్చిపోయాడు అయ్యో అంటాం. అలాంటి సంఘటనలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం కదా. అందుకనే కవిగారు ఇక్కడ బాల్యమందు పోతాడో తెలియదు, మంచి ప్రాయంలో ఉన్నప్పుడు పోతాడో తెలియదు. మంచి ప్రాయంలో ఉండి కూడా అన్ని అంత ఆరోగ్యంగా ఉండి కూడా బైక్ మంచి స్పీడ్గా వెళ్ళిపోయి డివైడర్లు కొట్టి చచ్చిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎప్పుడు పోతాడో ఎవడికి తెలియదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలయ్యా అని మన కవి గారు ఇక్కడ చెప్తున్నారు. ప్రాయంలో పోతాడో తెలియదు. ఒకవేళ ఇవన్నీ తట్టుకుంటూ పోయి ముసలితనం వచ్చిన తర్వాత ఏ రోగాల బారిన పడిపోతాడో కూడా తెలియదు. అలా కాకుండా పోని పలానా చోట పోతాడు అని గ్యారంటీ లేదు. అదంతా కూడా దైవ లిఖితం. అందుకనే దైవాన్ని మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి అంటారు. ఆ దైవం మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా అనుక్షణం సర్వకాల సర్వావస్థ యందు మనల్ని రక్షించేటువంటి వాడు ఎవరయ్యా అంటే పరమాత్మ, ఆ అమ్మ, ఆ లలితాంబ. సర్వకాల సర్వావస్థల యందు కూడా మనం ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, తింటున్నా, నిద్రపోతున్నా, నడుస్తూ ఉన్న అన్ని వేళలను మనల్ని రక్షించేది ఆ తల్లి, ఆ భగవంతుడు, సర్వాంతర్యామి. అందుచేతనే ఆ భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలయ్యా అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఊరిలో ఊళ్ళో చనిపోతాడో తెలియదు, అడవిలో చనిపోతాడో తెలియదు. ఉదక మధ్యమునను అంటే ఉదకం అంటే నీళ్లు, నీటి మధ్యలో పడి చచ్చిపోతాడో తెలియదు. ఏరోప్లేన్లో పెడుతూ ఉంటాడు, ఆ ప్లేను సముద్రంలో కూలిపోతే ఏం చేస్తాడు? సముద్రంలో చచ్చిపోతాడు. అలా కాకుండా ఈ మధ్యన ఇంకా చాలామంది మన కుర్ర వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద బాగా చదువుకున్న వాళ్ళు, విజ్ఞానం ఉన్నవాళ్ళు కూడా, మంచి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా విహా విహారయాత్రకని వెళుతూ ఆ సెల్ఫీ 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 అనుకుంటూ ఆ నదిలో పడి చనిపోయిన వాళ్ళని మనం ఎంతోమంది చూస్తున్నాం. ఉదక మధ్యమునను, అదే ఉదక మధ్యం అంటే ఆ నీళ్ళల్లో పడి చనిపోతాడేమో తెలియదు. అందుకని జాగ్రత్తగా ఉండాలంటారు. ఎప్పుడైతే భక్తితో మనం ఆ భగవంతుని స్మరిస్తూ ఉంటామో మనకి పోయేటువంటి ప్రాణాన్ని కూడా ఆయన కాపాడుతాడనమాట. అందుకు భగవంతుని స్మరించాలి అని మన కవి గారు ఇలా చెప్తున్నారు. ఈ అద్భుతమైనటువంటి పద్యం విన్నటువంటి మీ అందరికీ ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షిస్తూ స్వస్తి.